ముందుకు రావాలని కోరుకుంటున్నాం. Sir neutral please. Hello sir, hello sir.
గారికి సార్, మా మా తమ్ముడు చనిపోయి రెండు వేల పద్దెనిమిది చనిపోయినాడు సార్. నా నా మా తమ్ముని భార్యకి ఆరు సంవత్సరాలు సార్.
దాని ప్రాబ్లం అంటే ఎందుకు అంటే ఇప్పుడు ఆమెకు ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఉందా లేదా?
అన్నీ అన్నీ ఉన్నాయి sir. Aadhaar card, ration card అన్నీ ఉన్నాయి సార్.
అంటే మీకు ఏం పొలం ఏమన్నా ఉందా?
పొలం ఏం లేదు సార్, పొలం ఏం లేదు.
అంటే మీ వరకు మనం మన గడప గడప తిరిగినప్పుడు
ఆరు సంవత్సరాల నుంచి మేము ట్రై చేస్తున్నాం సార్. ఇప్పుడు ఇప్పుడు.
తీసుకెళ్లాలని కోరుకుంటున్నాం సార్.
నా పేరు చింతలపల్లి రామకృష్ణ. గౌరవ పాణ్యం ఎమ్మెల్యే రాంభూపాల్ రెడ్డి గారికి, కర్నూలు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు, రెండు లక్షల లోపు రుణాన్ని మాఫీ చేస్తానని చెప్పేసి విడుదల వారీగా చేస్తానని ఒక రెండు వాయిదాలు ఇచ్చి మిగిలిన మూడు వాయిదాలు కూడా ఇవ్వకుండా ఎత్తేయడం జరిగింది. తర్వాత మన అందరికీ తెలుసు, ఇక్కడే బీ క్యాంప్ క్వార్టర్స్లో కాపు.
కూడా electronic media and print media వాళ్ళకందరికీ కూడా నా ఉదయపూర్వక నమస్కారం. ఈరోజు సామాజిక సాధికార బస్సు యాత్ర ఈరోజు జరగడం జరుగుతుంది కాబట్టి మా ప్రభుత్వం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మేము ఏ విధంగా సామాజిక సాధికారత ఏం చేసినామనేది కూడా ప్రజలకు చెప్పాలనే ఉద్దేశం. దాంతోపాటు అన్ని రాజకీయ పార్టీలతో పాటు రాజకీయ నాయకులు అందరూ కూడా కేవలం మాటల వరకే మాటల వరకే పరిమితమై మాటల వరకే పరిమితమై తప్ప కేవలం వాళ్ళ ఓట్ల కోసం తప్ప ఇంకొక దాన్ని ఆలోచించని పరిస్థితుల్లో ఆనాడు రాజకీయ పార్టీలు రాజకీయ నాయకులు ఉంటే, కానీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు సామాజిక సాధికార ప్రజలకందరికీ కూడా ఎన్ని కులాలు ఉన్నాయో వాళ్ళకందరికీ కూడా న్యాయం జరిగే విధంగా మంత్రివర్గంతో పాటు లోకల్ బాడీ ఎలక్షన్లలో కూడా వాళ్ళకి ఏ విధంగా రిజర్వేషన్ రిజర్వేషన్ మించి ఇచ్చిన ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. దాంతోపాటు ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల వాళ్ళకందరికీ కూడా మొత్తం వాళ్ళకు మనం ఆర్థిక సాయం ఇవన్నీ కూడా లక్షా డెబ్బై ఆరు వేల కోట్లు డబ్బులు ఇచ్చిన ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది. అంటే ఏదైతే ప్రజలకు మాట చెప్పినాడో ఎలక్షన్ల ముందర బీసీ మీటింగ్ పెట్టినప్పుడు ఆ బీసీ మీటింగ్లో చెప్పడం జరిగింది, నేను ఏదైతే మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు న్యాయం చేస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా అధికారం వచ్చిన తర్వాత కూడా అన్ని పదవులతో పాటు అన్ని విషయాల్లో కూడా బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు అందరికీ కూడా, మైనార్టీలకు అందరికీ కూడా న్యాయం చేసిన నాయకుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే ఈరోజు మేమందరం కూడా ధైర్యంగా సామాజిక సాధికార బస్సు యాత్ర పెట్టి మొత్తం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు ఈరోజు మా మీటింగ్లకి ఎందుకు ఇంత స్పందన ఉంది వస్తున్నారంటే మా ముఖ్యమంత్రి చేసినారు కాబట్టి ఈరోజు ఆ ప్రజలు మాకు మద్దతు ఇచ్చే పరిస్థితిలో మాకు ఇలా ఈరోజు అందరూ కూడా మా మీటింగ్లన్నీ కూడా సాధికార బస్సు యాత్రలన్నీ కూడా సక్సెస్ కావడం జరుగుతుంది. దాంతోపాటు మా దురదృష్టం ఏమంటే మాకు సపోర్ట్ చేసే మీడియా లేకపోవడం మా దురదృష్టం అంతే. మాకు ఉండే కేవలం కొంత ఎక్కువ అవతల తెలుగుదేశం వాళ్ళకు మీడియా సపోర్టు వాళ్ళకు ఉంది కాబట్టి ఏ చిన్నది కూడా పెద్దగా చూపించే పరిస్థితి. మేము ఎంత మంచి పనులు చేసినా కూడా దాన్ని తక్కువ చేసి చూపించే పరిస్థితి ఉండే పరిస్థితి ఉండడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఉండే నాయకులు, మన కార్యకర్తలు కూడా మనం ప్రజలకు ఏం చేస్తున్నాం, మనం సాధిక మనం సామాజిక సాధికార మనం ఎంతవరకు మన ముఖ్యమంత్రి గారు చేసినది అనేది కూడా మనం ప్రజలకు తెలియజెప్పాలనే ఉద్దేశంతోనే మనం ఈరోజు మొత్తం అన్నీ కూడా చేయడం, మనం ఇవన్నీ కూడా ఏమేమి చేసినామని కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈరోజు మనం ఈ బస్సు యాత్రలు కూడా పెట్టడం జరిగింది. కాబట్టి ఇందుకు సహకరిస్తున్న మన నాయకులతో పాటు మన కార్యకర్తలకు, ప్రజలకు అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తూ ఈరోజు మనం ఇంకొక రెండు మూడు గంటలు రెండు గంటల లోపల మనం మీటింగ్ స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఈ మీటింగ్ను మన నాయకులు, కార్యకర్తలు, ప్రజలందరూ కూడా సక్సెస్ చేయవలసిందిగా కోరుకుంటూ రేపు రెండు వేల మనకు ఇరవై నాలుగులో ఇప్పుడు జరిగే ఎలక్షన్లో కూడా రెండు వేల పంతొమ్మిదిలో ఏ విధంగా మనకు పూర్తిగా ఆ రోజు మనకు ప్రజలు బ్రహ్మరథం పట్టినారో అంతకంటే ఎక్కువ కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి, మన పార్టీకి మనకు అంతకంటే ఎక్కువ రావాలని కోరుకుంటూ మన నాయకులు, కార్యకర్తలందరూ కూడా ఇంకా మన పార్టీ కోసం కష్టపడి పనిచేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకందరికీ కూడా నా ఉదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
అందరికీ.
खाना खाना खाना।